Siddipet జిల్లాను ఆనుకొని 60 కిలోమీటర్ల పరిధిలో గల 12 రిజర్వాయర్లు 133 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయని, ఇక్కడ సమగ్ర మత్స్యాభివృద్ధి కేంద్రం ఏర్పాటు చేయడానికి ఎంతో అనుకూలంగా ఉంటుందని తెలంగాణ ఫిషరీస్ ఫెడరేషన్ మాజీ అధ్యక్షులు రవీందర్ అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా మత్స్య సహకార సంఘం అధ్యక్షుడు తుపాకుల బాలరంగంతో కలిసి ఆయన మాట్లాడారు. భారత పార్లమెంట్లో ఫిబ్రవరి 1, 2025న ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్లో మత్స్యరంగ అభివృద్ధికి 5 సమగ్ర మత్స్య అభివృద్ధికి కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించిందని తెలిపారు. అన్ని రకాల సౌకర్యాలు ఉన్న సిద్దిపేట ఈ సమగ్ర మత్స్యాభివృద్ధి కేంద్రానికి అన్ని అర్హతలు కలిగి ఉందన్నారు. ఈ మత్స్యాభివృద్ధి కేంద్రం ఏర్పాటుకు స్థానిక పార్లమెంట్ సభ్యుడు రఘునందనరావు ప్రత్యేకంగా కృషి చేసి మత్స్యరంగ అభివృద్ధికి తన తోడ్పాటు అందించాలని కోరారు.
మత్స్య సహకార సంఘం జిల్లా అధ్యక్షుడిని. నా పేరు తుపాకుల బాలరంగం ముదిరాజ్. నేను పొన్నాల ప్రాథమిక సహకార సంఘం మత్స్యశాఖ అధ్యక్షుని కూడా. అయితే సిద్దిపేట ప్రాంతం రంగనాయక సాగర్ కానీ, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, అట్లాగే అందగిరి, ఇలా చాలా మరి మా రాష్ట్రంలోనే ఎక్కువగా నీటి వనరులు, ఉపరితల నీటి వనరులు, రిజర్వాయర్స్ కలిగినటువంటి సిద్దిపేట ప్రాంతం మరి సమగ్ర మత్స్య పారిశ్రామిక అభివృద్ధికి అన్ని రకాలుగా అవకాశాలు ఉన్నాయి. అన్ని రకాలుగా దీనికి మరి ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ యొక్క ప్రతిపాదనను కేంద్రానికి పంపాలి. కేంద్రం కూడా బడ్జెట్లో మరి దీనికి నిధులు కేటాయించినట్టుగా తెలుస్తుంది. కాబట్టి దాన్ని ఆసరా చేసుకొని అటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడానికి మా సిద్దిపేట గౌరవ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు గారు, అలాగే సిద్దిపేట పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు కూడా దీని పట్ల చొరవ తీసుకొని దీన్ని మరి అత్యంత శ్రద్ధతోని వెంటనే ప్రతిపాదనలు పంపించడానికి మరి అన్న యొక్క సహకారం తీసుకోవాలని చెప్పి కోరుతూ.